పాత్రికేయులకు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులందరికీ నా ధన్యవాదములు. నిన్న కొంతమంది కూటమి నాయకులు మాట్లాడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగి మాట్లాడినారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు మీకు. ఒక ఆయన నాలుగు కోస్తానంటాడు, అంబేద్కర్ బొమ్మ కాడికి రా అంటాడు. ఎన్నిసార్లు రావాలా అంబేద్కర్ బొమ్మ కాడికి? పైనుండి అంబేద్కర్ గారు మిమ్మల్ని అసహించుకుంటారు. మీరు మాట్లాడే మాటలకు లేస్తే అంబేద్కర్ బొమ్మ కాడికి రావాలంటాడు. ఇంకొక ఆయనేమో లేస్తే హైదరాబాద్ పోతాడు, ఎడుంటే మిమ్మల్ని జనం ఎగబడతారంటాడు. మీలాగా దోచుకొని దెంకొని పోవట్లే మా ఎమ్మెల్యే. హైదరాబాద్ పోయి కష్టపడి సంపాదించి తెచ్చి ఖర్చు పెడుతున్నాడు. ఇక్కడ ప్రోగ్రాం చేసేయన్ని ఆయన డబ్బులే, ఆయన డబ్బులతోటే ఇక్కడ ప్రోగ్రాములు చేస్తుండు. మీలాగా ఇక్కడ ఇసుక ఒక ఆయన గొప్ప చెప్పి, బియ్యం ఒక ఆయన గొప్ప చెప్పి చేయలే. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారిని దూషించి మాట్లాడి మొన్న జరిగిన ప్రోగ్రాం సక్సెస్ అయిందని మీరు ఎమ్మెల్యే గారి మీద ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ముగ్గులు పోటీలు మేము వేసిన రోడ్డు మీద వేసినారని ఒక ఆయన మాట్లాడతాడు. మీరు కట్టిన స్టేజ్ మెయిన్ రోడ్డు మా ఎమ్మెల్యే గారు వేసిందే కదా గతంలో. మీరు నిత్యం నడిచి మీ పార్టీ ఆఫీస్కి నడిచేది మా మంత్రి సురేష్ గారు వేసిందే కదా రోడ్డు. ఏదో మీరు ఒక్కళ్ళు వచ్చి ఐదు లక్షల రోడ్డు వేసి మాట్లాడుతుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు జనానికి పనిచేయడానికే కదా మీరుంది. మీరు అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒక ఆయన పుల్లల చెరువు మండలంలో తిరగనీయడంట. ఏమయ్యా పుల్లల చెరువు మండలంలో ఏ రోజన్నా మీరు గెలిచిరా? రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు కందుల నారాయణ రెడ్డి గారిని కాజేసి పంపించారు. రెండు వేల తొమ్మిదిలో డేవిడ్ రాజు గారిని కాజేసారు. రెండు వేల పద్నాలుగులో అజితారావు మేడం గారిని కాజేసారు. ఎవరిని గెలిపించారా మీరు? మీ పార్టీలో మీకు సఖ్యతలాగా మా మీద పడి ఎడుతురా? ముందు మీరు జనానికి పనిచేయడం నేర్చుకోండి. ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటం ఇది ఎంతవరకు కరెక్ట్ అయ్యా మీకు? ఈ అవకాశం ఇచ్చిన కన్వీనర్కు ధన్యవాదాలు.